అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-8 విందాం. నువ్వు నీ ఫ్యూచర్ హస్బెండ్ గురించి చాలా కలలు కని ఉంటావు కదా, నా భర్త ఇలా ఉండాలి అలా ఉండాలి అన్న హర్ష మాటలకి శ్రావ్య, అవును కన్నాను, అయితే? ఆ మాటలకి హర్ష, అయితే నేను ఒకటి చెప్తాను నీకు, ఏమనుకోవు కదా అని అడిగాడు. ఆ మాటలకి శ్రావ్య, హా చెప్పండి ఏంటో అంది. నా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు చాలా బాగుంటాడు, వాళ్ళు అమెరికాలో ఉంటారు అండ్ అలాగే మా అంత ఆస్తిపరులు కూడా. నేనేం చెప్పినా కూడా వాడు కాదండు. అలాగే నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు కాబట్టి ప్రాబ్లం లేదు. సో మనమిద్దరం డివోర్స్ తీసుకుందాం. ఆ తర్వాత మీ పేరెంట్స్తో మాట్లాడి నీకు ఆ అబ్బాయితో పెళ్లి జరిగేలా చూస్తాను నేను. ఆ తర్వాత నేను కూడా చరితను మ్యారేజ్ చేసుకుంటాను. అప్పుడు ఇద్దరికీ ప్రాబ్లం ఉండదు. ఏమంటావు అని అడిగాడు తన మనసులో ఒప్పుకో ఒప్పుకో ప్లీజ్ అని అనుకుంటూ. హర్ష మాటలకి శ్రావ్య చాలా కోపంగా, ఏంటండి అసలేమనుకుంటున్నారు మీరు నా గురించి? అవును, నేను మీ విషయంలో కొంచెం బాధపడ్డాను నిజమే. ఎందుకంటే నేను నా భర్త ఇలా ఉండాలి అలా ఉండాలి అని చాలా ఊహించుకున్నాను. అలాగే నా ఫ్రెండ్స్ నాకు నా హస్బెండ్ గురించి పెట్టిన శాపాలు కూడా నిజమయ్యాయని చాలా బాధపడిన మాట నిజమే. అలాగే రేపు ఎప్పుడైనా వాళ్ళు మిమ్మల్ని చూశాక వాళ్ళు నన్ను చూసే విక్రింపు చూపులు, వాళ్ళ మాటలు పడలేక నేను బాధపడ్డానే తప్ప మీరు అందంగా లేరని కాదు. ఏంటి నాకు మళ్ళీ వేరే పెళ్లి చేస్తారా? మీ దృష్టిలో పెళ్ళంటే ఏంటో నాకు తెలియదు, కానీ నా దృష్టిలో పెళ్ళంటే చావు పుట్టుకల్లా ఒక్కసారే జరుగుతుంది. నేను చిన్నప్పటి నుంచి చాలా విలువల మధ్య పెరిగాను. మీరు ఎలా ఉన్నా మిమ్మల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తానే కానీ భారంగా అస్సలు అనుకోను. ఏంటి ఆ అబ్బాయి మీ అంత ఆస్తున్నాడా? అయితే నాకేంటి, మీరు అంబానీని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమన్నా సరే వాడికి మీకు ఇద్దరికీ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తాను. అంతేకాని మిమ్మల్ని మాత్రం వదులుకోను నేను. మీరు నన్ను ఎంత అసహ్యించుకున్నా ఎంత కష్టపెట్టినా సరే సంతోషంగానే భరిస్తాను. మీరు నన్ను జీవితాంతం దూరం పెట్టినా సరే పిల్లల కోసం ఏం బాధపడను. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలున్నారు. ఎవరో అనుకునేరు మన బన్ను చిన్నూనే, నాకు వాళ్ళు చాలు. ఇంకేమన్నారు? నేను మీకు డివోర్స్ ఇచ్చేస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటారా? ఈ జన్మకు మీరే నా భర్త, నేనే మీ భార్యని. ఇది మీ మైండ్లో బాగా ఫిక్స్ చేసుకోండి. నాకు తెలుసు మీరు ఆ అమ్మాయిని మర్చిపోవడానికి మీకు కొంచెం టైం పడుతుందని. అలా అని నేను మిమ్మల్ని వదిలేసుకుని ఆ అమ్మాయికి మిమ్మల్ని త్యాగం చేసేంత త్యాగశీలి మాత్రం నేను కాదు. ఓకే, నాకు నిద్ర వస్తుంది, బాయ్, గుడ్ నైట్ అని చెప్పేసి బెడ్కి వేరే సైడ్ వచ్చి నగలు తీసి టేబుల్ పై పెట్టి పడుకుంది శ్రావ్య. శ్రావ్య చెప్పిన మాటలన్నీ సూటిగా వెళ్ళి హర్ష మనసును తాకాయి. తనకే తెలియకుండా తన కంట్లో నీళ్లు తిరిగాయి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉంటారా? నేను అసలు ఎలా ఉంటానో తెలియకుండానే ఈ పెళ్లి చేసుకుంటే తన పేరెంట్స్ తనను అసహించుకుంటారని తెలిసి కూడా కేవలం ఎవరో తెలియని నా ప్రాణాల్ని, అమ్మ ప్రాణాల్ని కాపాడడం కోసం ఈ పెళ్లి చేసుకుంది తిను.
ఇప్పుడు నేను చండాలంగా ఉంటానని చెప్పి మా స్టేటస్ అలాగే అందంగా ఉండే అబ్బాయినిచ్చి వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేస్తానని చెప్పినా కూడా నా విలువలు నా ఆలోచనలు అని చెప్పి నన్ను యాక్సెప్ట్ చేసేసింది తను. అసలు ఎవరైనా ఇలా ఉంటారా? ఉండగలరా? నిజంగా ఈ అమ్మాయి చాలా గ్రేట్. ఈ అమ్మాయిని మిస్ చేసుకుంటున్నందుకు నేను కొంచెం అన్లక్కీ అని అనుకోవాలి. ఇంకో జన్మలోనైనా నీ ప్రేమను పొందాలనుంది నాకు. కానీ ఈ జన్మలో మాత్రం నేను నీకు భర్తనైనా కూడా నేను నీ ప్రేమను పొందలేను. అలాగే నా ప్రేమను నీకు ఇవ్వలేను. ఎందుకంటే నాకు నా చరితే జీవితం, తనే నా లోకం, నా సర్వస్వం. నేను తన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో కనీసం నువ్వు ఊహించలేవు కూడా. అంత ఇష్టం నాకు తనంటే. నీ విషయంలో మాత్రం నేను ఇలా కరిగిపోతే పనవ్వదు. నువ్వు నా విషయంలో నన్ను వదులుకోకూడదని నువ్వు ఎంత సీరియస్గా ఉన్నావో నేను కూడా నిన్ను వదిలించుకోవడానికి నీ విషయంలో అంతే సీరియస్గా ఉండాలి అని అనుకుని శ్రావ్య బెడ్ పైన పడుకోవడం చూసిన హర్ష, హే మెంటల్, నా బెడ్ పైన ఏం చేస్తున్నావే నువ్వు అని అడిగాడు. ఆ మాటలకి శ్రావ్య, హా స్విమ్మింగ్ చేస్తున్నాను, ఏ మీరు కూడా వచ్చి జాయిన్ అవుతారా అంది కొంచెం వెటకారంగా. ఏంటి జోకా అని అడిగాడు. కాదు క్రాక్ అంది శ్రావ్య. అర్థమవుతుందిలే అది నీకెంతుందో అని అన్నాడు హర్ష. అయ్యో మిమ్మల్ని మీరే అలా అనుకుంటే ఎలా అండి, తప్పు తప్పు అంది. ఏయ్ నన్ను నేననుకోవడం ఏంటి అని అడిగాడు. మరంతే కదా, భార్య అంటే భర్తలో సగభాగం కదా. సో నన్నంటే మిమ్మల్ని మీరు అనుకున్నట్టేగా, నన్నండం కోసం మిమ్మల్ని మీరే ఎందుకండి అనుకోవడం అంది శ్రావ్య నవ్వుతూ. నీకు బాగా ఎక్కువైందే అన్నాడు. హర్ష మాటలకి శ్రావ్య, ఏంటి మేకప్పా? నేను ముందే చెప్పానండి అక్కకి కొంచెం లైట్గా మేకప్ వేయమని, కానీ అక్క వింటేనేగా మా మరిది గారు నిన్ను చూసి ఫ్లాట్ అయిపోవాలని చెప్పి ఎక్కువ మేకప్ వేసేసింది. ఇంకా ఆపుతావా నువ్వు నీ వెదవ కుళ్ళి జోకులు అన్నాడు. అయ్యో ఇప్పుడు నేనేమన్నానండి అలా అంటున్నారు, ఉన్నదేగా అన్నాను. అమ్మా తల్లి నువ్వేమనలేదు గాని ముందు బెడ్ పై నుంచి లేస్తావా, నేను పడుకోవాలి అన్నాడు హర్ష. పడుకోండి, ఇప్పుడు మీకు నేనేమడ్డొచ్చాను, నేను స్లిమ్గానే ఉన్నాను, బెడ్ కూడా కింగ్ సైజ్ బెడ్, ఇంకా మీకేంటి ప్రాబ్లం? బెడ్ సరిపోయినా సరే నువ్వు నా పక్కన పడుకోవడం నాకు ఇష్టం లేదు. హో అర్థమైందిలే అని సాగదీసి, నేను మీ పక్కన పడుకుంటే మీరు ఎక్కడ కంట్రోల్ తప్పుతారో అని మీ భయం అంతేగా అంది శ్రావ్య. హే చిజీ, నేను మరీ అంత వీక్ కాదు, నువ్వు నా పక్కనే పడుకుంటే నాకు చిరాకు. కావాలంటే ఈ కిందో ఆ సోఫాలోనో లేక బాల్కనీలోనో పడుకో, అంతేకాని నువ్వు ఇక్కడ పడుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు హర్ష. నో, నేను బెడ్ మీద తప్పిస్తే ఇంకెక్కడ అస్సలు పడుకోలేను, అందులోనూ ఇది నాకు కొత్త ప్లేస్ కదా, సో నేను అస్సలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు.
అసలే నాకు నిద్రంటే ప్రాణం. నేను రాత్రి ఒక గంట లేటుగా నిద్రపోయినా దాని నెక్స్ట్ డే మధ్యాహ్నం 4 గంటలు పడుకుని మరీ కవర్ చేసుకుంటాను. అంత ఇష్టం నాకు నిద్రంటే అని చెప్తున్న శ్రావ్య మాటలకు అడ్డొస్తూ హర్ష చిరాగ్గా, ఏ మెంటల్, ఆప్తావా నీ నిద్ర పురాణం? వినలేక చస్తున్నాను. నీ నిద్ర ఏమైతే నాకేంటి? ముందు బెడ్ మించి దిగుతావా లేదా? లేక నన్ను ఎత్తి కింద పడేయమంటే చెప్పు, పడేస్తాను. నేను కింద పడేశానంటే మాత్రం మళ్ళీ నీ నడుమే విరుగుతుంది, ఆలోచించుకో అన్నాడు హర్ష. దానికి శ్రావ్య కొంచెం కోపంతో అత్తయ్యా అని అరిచింది. ఏ క్రాక్, ఇప్పుడు మా అమ్మని ఎందుకే పిలుస్తున్నావు అన్నాడు హర్ష. హా, మీరు నన్ను కింద పడుకోమంటున్నాను చెప్పడానికి అంది శ్రావ్య. హే పిచ్చిపిల్ల, మొగుడు పెళ్ళాల మధ్య విషయాలు ఎవరైనా అలా చెప్పుకుంటారా? వావ్, మొగుడు పెళ్ళాలా అంటే మీరు నన్ను మీ వైఫ్గా యాక్సెప్ట్ చేసేస్తున్నారా అని అడిగింది శ్రావ్య. హలో హలో, అంత లేదు, నువ్వు మరీ ఎక్కువ ఊహించేసుకోకు, నేనేదో జస్ట్ క్యాజువల్గా అన్నాను అంతే అన్నాడు హర్ష. అని మూతి తిప్పుకుని, అయినా సరే నేను వెళ్ళి అత్తయ్యతో చెప్పేస్తాను, మీరు కానీ నన్ను బెడ్ పై నుంచి లేవమంటే అని బెదిరించింది శ్రావ్య. ఏయ్, నువ్వు ఇక్కడ పడుకుంటే మరి నేనెక్కడ పడుకోవాలి అన్నాడు హర్ష. అయ్యో, దానికంతా ఆలోచించడం ఎందుకు, ఈ ఫ్లోర్ పైనో ఆ సోఫాలోనో లేక బాల్కనీలోనో పడుకోండి అంది శ్రావ్య నవ్వుకుంటూ. ఏంటి నా మాటలు నాకే చెప్తున్నావా అని అడిగాడు హర్ష. అంతేగా మరి, మనం ఏదిస్తే అదే మనకి తిరిగి వస్తుందంట. అసలే నేను ఎవరిది ఊరికే నా దగ్గరే ఉంచేసుకోను, వెంటనే తిరిగిచ్చేస్తాను అంది శ్రావ్య. ఇంకా హర్ష కోపం చిరాకు అసహనం వచ్చి ఆ అని అనుకుని, ఈ అమ్మాయి చాలా తెలివైందే, ఈ అమ్మాయిని వదిలించుకోవడం అంత ఈజీ కాదు అని అనుకుంటూ ఆలోచిస్తుండగా, హలో భర్తగారు, ఇక్కడే ఉన్నారా? ఛ, అసలేంటో ఈ కటిక చీకటి, ఏం కనిపించవడం లేదు. సరిగ్గా నేను మిమ్మల్ని చూసే టైంకే ఆ వెధవెవడో గాని కరెంట్ తీసి పడేశాడు. ఆ కరెంట్ తీసేసినోడు కరెంట్ ఇవ్వడం మర్చిపోయి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు అనుకుంటా. కరెంట్ ఇచ్చేసుంటే ఈ పాటికి ఎంచక్క మిమ్మల్ని చూసుకునేదాన్ని. అవును, అసలు మీరు డబ్బున్నోళ్ళేనా అని అడిగింది శ్రావ్య. ఇప్పుడు నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది అని అడిగాడు హర్ష. మరి డబ్బుంటే ఒక జనరేటర్ వేయించుకోవచ్చుగా అన్న శ్రావ్య మాటలకి, జనరేటర్ లేదని నీకెవరు చెప్పారు అని అడిగాడు హర్ష. మరుంటే పవర్ కట్ అయిన వెంటనే రావాలి కదా, ఈ చీకటిని చూసి చూసి నేనెక్కడ గుడ్డిదాన్ని అయిపోతానేమోనని నాకు భయంగా ఉంది అన్న శ్రావ్య మాటలకు హర్షకు నవ్వొచ్చినా లోలోపలే నవ్వుకుంటూ, జనరేటర్లో ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, ఈరోజే ఇలా జరిగింది అని చెప్పాడు. హర్ష మాటలకు శ్రావ్య చిన్నగా, నేనేం చూడకుండా ఉండడానికి నా కర్మకాలి ఈరోజే ప్రాబ్లం రావాలా? సర్లేండి సార్, మీరు కూడా పైనే పడుకోండి, కాదని ఇంకెక్కడైనా పడుకుంటే అత్తయ్యగారే చెప్పేస్తాను అని బెదిరించింది.
ఏ దొంగమొహం, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఎలా అయినా బెడ్ దక్కించుకున్నావు కదా, ఇంక నేను ఎక్కడ పడుకుంటే నీకేంటి అని అడిగాడు. ఎంతైనా మీరు నా భర్తగారు కదా, మీరు కిందో లేదా సోఫాలోనో ఇబ్బందిగా పడుకుంటే నేను చూడలేను. ఆ మాటలకి హర్ష తన మనసులో అబ్బో అనుకుని, అయినా ఇప్పుడు నేను బెడ్ చూపిస్తే నేను ఆ సోఫాలో అస్సలు పడుకోలేను, అసలు ఇది ఎప్పటికి వెళ్ళిపోతుందో కూడా నాకు తెలియట్లేదు, అప్పటి వరకు ఇలా ఇబ్బందిగా పడుకోలేం కదా అని అనుకుని, సర్లే అని బెడ్కి ఇంకో సైడ్ వచ్చి మధ్యలో పిల్లోస్ పెట్టాడు. ఆ పిల్లోస్ పెట్టడం చూసి శ్రావ్య నవ్వుకుంటూ ఉంటే, హలో ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. ఏం లేదు, నేను చూసిన చాలా సినిమాల్లోనూ స్టోరీస్లోనూ హీరోయిన్స్ పిల్లోస్ పెట్టడమే, కానీ ఇక్కడ నా హీరో పెడుతుంటే నాకు నవ్వొస్తోంది, అందుకే నవ్వుతున్నాను అంది శ్రావ్య. ఏ ఎక్కువ మాట్లాడకుండా మూసుకుని పడుకో అన్నాడు. అది మాకు తెలుసు అని పడుకోవడానికి కళ్ళు మూసుకుంది. మళ్ళీ తనే, మీ ఫేస్ ఎలాగో కనబడట్లేదు, అట్లీస్ట్ మీ పేరైనా ఏంటో చెప్పొచ్చు కదా అని అడిగింది. ఏయ్ ఎక్కువ మాట్లాడకుండా మూసుకుని పడుకోమన్నానా అన్నాడు. అది మాకు తెలుసులే, పడుకుంటున్నాను అని చెప్పి పేరు చెప్తే ఏమైపోతుందో అని తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంది. కొంత సమయం తర్వాత కరెంట్ రావడంతో మన శ్రావ్య పాప నిద్రపోకుండా అలర్ట్ అయి వెంటనే లేచి కూర్చుని హర్ష వైపు చూసి షాక్ అయింది. ఎందుకంటే అప్పటికే ఈ అమ్మాయిని ఎలా వదిలించుకోవాలని నిద్రపట్టక ఆలోచిస్తున్న హర్ష కరెంట్ రావడంతో వెంటనే వెనక్కి తిరిగి బెడ్కి బోర్లా పడుకుండిపోయి ఫేస్కి చేతులు అడ్డు పెట్టుకుని నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు. అది చూసిన శ్రావ్య ఒక నిట్టూర్పు విడిచి, ఛ ఇలా జరిగిందేంటి, అయినా ఈయన ఇప్పుడే భంగిమలో పడుకోవాలా, నా కర్మ కాకపోతే అని అనుకుని హర్షను చూస్తూ తనకేదో తట్టి, అవును ఈయనేమన్నారు, ఈయనకు పొట్ట బట్టతలా ఉండి పొట్టిగా ఉంటా అన్నారు కదా, కానీ ఆ పొట్ట బట్ట ఎక్కడున్నాయి, లేవు కదా, ఇంకా హైట్ అయితే 6 అడుగుల ఆజానుబావుల్లా ఉన్నాడు, మరి నాతో అలా ఎందుకు చెప్పారు అని అనుకుని వెంటనే, అమ్మ నా మొగుడా, నువ్వు అందంగా లేవని చెప్తే అప్పుడు నేను వేరే పెళ్ళికి ఒప్పుకుంటానని, ఆ తర్వాత నేను నిన్ను చూసి అడిగినా ఆ పెళ్ళికి ఒప్పుకున్నావు కదా వాణ్ణే చేసుకో అని చెప్పి నన్ను వదిలించుకోవడానికి ఇంత ప్లాన్ చేస్తావా, చెప్తా నీ పని, ఇప్పుడు కాదు నాకు కూడా టైం వస్తుంది కదా అప్పుడు చెప్తాను నీ పని అనుకుని, ఈరోజు ఎలా అయినా సరే నేను నిన్ను చూసి తీరుతాననుకుని ఎప్పుడెప్పుడు హర్ష పక్కకు తిరుగుతాడా అని బెడ్ పైన కాళ్ళు బాసిమటం వేసుకుని చెంపల కింద చేతులు పెట్టుకుని చూస్తూ కూర్చుంది. తనలా కూర్చుని చూస్తూనే, పర్లేదు మా ఆయన ఫిజిక్ నా హీరో ప్రభాస్ ఫిజిక్ లాగానే ఉంది, మరి ఫేస్ ఎలా ఉంటుందో అనుకుంటూ హర్ష వైపే చూస్తూ ఉంది. ఇంతలో హర్ష మెల్లిగా తన చేతుల సందుల్లో చూశాడు శ్రావ్య కనిపించకుండా. పా ఇంకా ఎంతసేపు అలా చూస్తావే రాక్షసి, ఇప్పటికే అరగంట అయింది, ఇందాక అంతసేపు నిద్రప్రాణం చెప్పావు కదే, ఇప్పుడెక్కడికి పోయింది నీ నిద్ర? నీకు నా ఫేస్ చూపించకుండా ఏడిపిద్దాం అనుకుంటే నాకు నేనే పనిష్మెంట్ ఇచ్చుకునేలా చేసావు కదే రాక్షసి.
ఇది ఫేస్ తిప్పేలా కనిపించడం లేదు, మనమే తిరుగుదాం అనుకుని శ్రావ్య వైపుకు కాకుండా మెల్లిగా వేరే వైపుకు తిరిగి మళ్ళీ చేతులు అడ్డు పెట్టుకుని నిద్రపోతున్నట్టుగా నటించాడు. హర్ష అటువైపుకు తిరగడంతో శ్రావ్య వెంటనే బెడ్ దిగి హర్ష వైపుకు వచ్చింది ఫేస్ చూడ్డానికి. తను అలా వచ్చేలోపు హర్ష మళ్ళీ కింద నుంచి వేరే వైపుకి తిరిగిపోయాడు. బా, ఈయన మళ్ళీ ఆ వైపు తిరిగాడేంటి అనుకుని కొంచెం డౌట్ వచ్చింది శ్రావ్యకి. మళ్ళీ తను ఈ వైపుకు రాబోతుండగా మంచం కాలు తగులుకొని అబ్బా అని అరుస్తూ కింద కూర్చుని కాలు చూసుకుని బెడ్ పైకి చూస్తుంది. శ్రావ్య అరవడంతోనే అలర్ట్ అయిన హర్ష తన కాళ్ళ దగ్గర దుప్పటి తీసుకుని వెంటనే కప్పేసుకున్నాడు. డౌటే లేదు, ఈయన కావాలనే నా నుంచి హైడ్ అవుతున్నారు, కానీ నేను మిమ్మల్ని వదలనుగా అనుకుని తన ప్లేస్లోకి వెళ్ళి మోకాళ్ళపై కూర్చుని హర్షకు దగ్గరగా వెళ్ళింది. హర్షకి తన దుప్పటిపై నుంచి నీడ కనిపిస్తూ ఉంటే ఇది ఇప్పుడు ఎందుకు దగ్గరగా వస్తోంది అనుకుని చూస్తున్నాడు. శ్రావ్య హర్షకు దగ్గరగా వచ్చి చిన్నగా, ఏమండి మీరు నా నుంచి కావాలనే హైడ్ అవుతున్నారు నాకు అర్థమైంది, అయినా నేను అంత ఈజీగా వదలనుగా అని ఒక్కసారిగా దుప్పటిని వెనక్కి లాగింది. కానీ అప్పటికే హర్ష దుప్పటిని గట్టిగా పట్టుకోవడంతో శ్రావ్య బ్యాలెన్స్ చేసుకోలేక బెడ్ పైన వెనక్కి పడింది. అది తెలిసిన హర్ష చిన్నగా నవ్వుకుంటూ ఉంటే శ్రావ్య ఏడుపు ముఖం పెట్టుకుని, మీరిప్పుడు దొరక్కపోయినా రేపు వ్రతంలో దొరక్కపోరు, అప్పుడు ఎలా అయినా చూస్తాను మిమ్మల్ని అని వేరే వైపుకి తిరిగి పడుకుండిపోయింది. ఆ మాటలకు హర్ష కూడా నవ్వుకుని పడుకుండిపోయాడు. తెల్ల తెల్లవారి వెలుగు రేఖలా అంటూ మన సూర్య పాట వేసుకుంటూ అందరినీ నిద్రలేపడానికి వచ్చేశాడు. ముందుగా హర్షకు మెలకు వచ్చి నిద్రలేచి శ్రావ్య వైపుకు చూశాడు. అటువైపు తిరిగి పడుకున్న శ్రావ్యని తన బ్యాగ్ చూసి, వామ్మో ఏంటిది ఇలా పడుకుంది, ఆ యాంగిల్ ఏంటే బాబు, ఇక్కడ ఒకడున్నాడు, వాడు చూస్తే ఏమైపోతాడో అని కూడా లేదు తనకి. శ్రావ్యకు శారీస్ అలవాటు లేకపోవడంతో పక్కకు తిరిగి పడుకోవడంతో బ్లౌజ్ లాంగ్ నెక్ కావడంతో వీపంతా ఎక్స్పోజ్ అవుతూ నడుం దగ్గర చీర జరిగిపోవడంతో నెలవంకలా వంపు తిరుగున్న నడుము, కాళ్ల దగ్గర మోకాళ్ల కింద వరకు జరిగిన చీరను చూసి, నేను మంచివాణ్ణి కాబట్టి సరిపోయింది, అదే ఇంకెవరినైతే అయిపోతారంతే, వామ్మో టెంప్ట్ చేసేస్తోంది అనుకుని తల విదిల్చుకొని తను కప్పుకున్న దుప్పటి శ్రావ్య కప్పి తను లేవకముందే కిందకి వెళ్ళిపోవాలనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వెళ్ళిపోయిన కొంత సమయాన్ని మెలకువ వచ్చిన శ్రావ్యకి హర్ష అక్కడెక్కడా కనపడకపోవడంతో అప్పుడే కిందకి వెళ్ళిపోయారైనా అనుకుని బెడ్ దిగి వాష్రూమ్ వైపుకి అడుగులు వేసింది. సరిగ్గా అప్పుడే వాష్రూమ్ నుంచి వచ్చిన హర్షను చూసి శ్రావ్య అలా చూస్తూ ఉండిపోయింది. <laughs> ఇప్పుడు కూడా చూస్తుంది అనుకున్నారు కదా, ఇంకా చూడలేదు. ఎందుకంటే మన హీరో గారు జుట్టుపై ఒక టవల్ వేసుకుని తుడుచుకుంటూ రావడంతో తన ఫేస్ శ్రావ్య పాపకు కనిపించలేదు. కానీ మన హీరోయిన్ మాత్రం మన హీరో గారు బాడీ చూసి అలా చూస్తూ ఉండిపోయింది.
తర్వాత వెంటనే ట్రాన్స్ నుంచి బయటకు వచ్చి, ఎంత మోసం, ఆ సిక్స్ ప్యాక్ బాడీ వేసుకుని అంత ఈజీగా ఎలా అబద్ధం చెప్పేశారు అనుకుని తన మెలికలు తిరుగుతూ శ్రీవారు అని సాగదీస్తూ పిలిచింది. వామ్మో, ఇది అప్పుడే లేచిందా, ఇప్పుడు ఎలా దీని దగ్గర నుంచి తప్పించుకోవడం అని హర్ష ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో శ్రావ్యనే మళ్ళీ, ఏమండే శ్రీవారు మిమ్మల్నే అని దగ్గరకు వచ్చి నన్ను మీ తల తుడవమంటారా అని అడిగింది. అప్పుడు హర్ష గొంతు మార్చుకుని, ఏం అవసరం లేదు, నేను తుడుచుకోగలను కానీ నువ్వెళ్ళు అన్నాడు. దానికి శ్రావ్య, అయ్యో నా భర్తగారి సేవ చేసుకోపోతే ఎలా అని టవల్ పట్టుకుని లాగడానికి ట్రై చేస్తోంది. ఏ మెంటల్, తుడుస్తానని చెప్పి లాగేస్తున్నావంటే వదులు అన్నాడు. లేదు, నేను వదలను, ఇప్పుడు మీ ఫేస్ నాకు చూపిస్తారా లేదా? మీరు కావాలని నా దగ్గర నుంచి తప్పించుకుంటున్నారు. ఇప్పుడు కానీ మీరు ఈ టవల్ వదలకపోతే అప్పుడు అని గ్యాప్ ఇచ్చి చిన్నగా నేను నేను అని సాగతీస్తుంటే, హా నువ్వు అని అడిగాడు కంగారుగా శ్రావ్య తన వాయిస్ టోన్ మార్చడంతో. నేను నేను అని శ్రావ్య సాగదీస్తుంటే, బా సాగదీయకుండా విషయం చెప్పవే ముందు అని విసుక్కున్నాడు హర్ష. ఇప్పుడు కానీ మీరు పైన టవల్ తీయకపోతే అప్పుడు నేను కిందున్న టవల్ లాగేస్తా అన్నమాట అంటూ హర్ష కట్టుకున్న టవల్ పట్టుకుంది శ్రావ్య. ఒసే ఒసే, అసలు నువ్వు ఆడపిల్లవేనా? సిగ్గులేదు, ఈ పనులేంటే? ముందున్న టవల్ వదులు, ఊడిపోయేలా ఉందే. ఆ మాటలకి శ్రావ్య నవ్వుకుంటూ, నువ్వే వదిలించుకోవచ్చు కదా, నేనేమైనా వద్దన్నానా? అయినా నేను నీ ముందెందుకు సిగ్గుపడ్డావు, నువ్వు నా పెనిమిటివే కదా అంది మెలికలు తిరిగిపోతూ. అమ్మా తల్లి, నువ్వు సిగ్గుపడితే పడు, కానీ అలా మెలికలు తిరక్కే తల్లి, టవల్ ఊడొచ్చేసేలా ఉంది, ముందా టవల్ని వదలవే అని కసురుకున్నాడు హర్ష. నో వే, నేను వదలనుగాక వదలను, ఏం చేసుకుంటావో చేసుకో అని నవ్వుకుంటోంది శ్రావ్య. ఇంకా హర్ష ఇలా కాదనుకుని ఇందాక తను టెంప్ట్ చేసిన శ్రావ్య నడుంపై గట్టిగా గెల్లడంతో ఆ షాక్లో శ్రావ్య టవల్ వదిలేసింది. దొరికిందే ఛాన్స్ అని హర్ష డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయాడు. ఈలోపు అక్కడికి వచ్చిన సుశీల గారు శ్రావ్యను కదపడంతో తను షాక్ నుంచి బయటకొచ్చి, హా అత్తయ్య చెప్పండి అంది. దానికి సుశీల గారు, ఏమైందమ్మా అలా ఉండిపోయావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అడిగారు. హా ఏం లేదత్తయ్య అంది శ్రావ్య. సరే ఇవిగో పూలు, కబోర్డ్లో నీకు కావాల్సిన చీరలు నగలు అన్నీ పెట్టించాను, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్, నేను నీకు చీర నగలు తీసి పెడతాను అని చెప్పి శ్రావ్యను వాష్రూమ్కి పంపి తన కబోర్డ్ నుంచి చీర నగలు తీసి బయట పెట్టేసి, అవును కన్నయ్య ఇక్కడ లేడేంటి, మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుని కిందకు వెళ్ళిపోయారు సుశీల గారు. సుశీల గారు వెళ్ళిన వెంటనే డ్రెస్సింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చిన హర్ష, ఈ దెయ్యం వాష్రూంలో ఉన్నట్టుందనుకుని త్వర త్వరగా తయారైపోయి కిందకు వెళ్ళిపోయాడు. ఇంతలో వాష్రూమ్ నుంచి బయటకు వచ్చిన శ్రావ్య సుశీల గారు పెట్టిన చీర కట్టుకుంటూ హర్ష గిల్లిన చోట ఎర్రగా కందిపోవడం అద్దంలో చూసుకుని, నా నుంచి తప్పించుకోవడానికి ఎంత గట్టిగా గిల్లేశాడో నా మొండి మొగుడు అనుకుని అద్దంలో తన్ను తాను చూసుకుని సిగ్గుపడుతూ నగలు పువ్వులు కూడా పెట్టుకుని రెడీ అయిపోయి కిందకి వెళ్ళిపోయింది. కిందకొస్తున్న శ్రావ్యకు సుశీల గారు ఎదురెళ్ళి తన చెయ్యి పట్టుకుని దేవుడి గదికి తీసుకెళ్లి దీపం పెట్టించి శ్రావ్య కళ్ళు మూసి హాల్లోకి తీసుకొచ్చారు. అక్కడ హాల్లో విజయగారితో మాట్లాడుతున్న వాళ్ళ అమ్మా నాన్నని చూసి శ్రావ్య సంతోషంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మమ్మీ డాడీ అని ఇద్దరినీ కలిపి హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసిన గోపాల్ గారు, అయ్యో నా బంగారు తల్లి ఏడుస్తోందేంటి, మేము రావడం ఇష్టం లేదనుకుంటా, పద సత్య మనం వెళ్ళిపోదాం అన్నారు సరదాగా. హా వెళ్ళిపోదాం పదండి పదండి అన్నారు సత్య మాటలకి. ఆ మాటలన్నీ విని శ్రావ్య మమ్మీ అని బొంగమూతి పెట్టుకుంది. అందుకు గోపాల్ గారు, మరి మా బంగారు తల్లి ఏడుస్తూ ఉంటే మేము ఎలా ఉండగలం చెప్పు అని తన కన్నీళ్ళు తుడిచారు. ఆ తర్వాత అందరూ మాటల్లో పట్టారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా పంతులు గారు రావడంతో సత్యనారాయణ వ్రతం ఆరంభించారు. ఇద్దరినీ పీటలపై కూర్చోమండంతో శ్రావ్య ముందు వెళ్ళి పీటలపై కూర్చుని చుట్టూ చూసి ఈయనేరి ఎక్కడున్నారు అనుకుంటూ, ఈరోజు నేను మిమ్మల్ని చూడడం ఎవ్వరూ ఆపలేరు అని తలదించుకుని ఆలోచిస్తూ ఉండగా హర్ష వచ్చి తన పక్కనే కూర్చోవడం తెలిసింది శ్రావ్యకి. శ్రావ్య వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చెయ్యి వేసుకుని తన భర్తను చూడబోతున్నా అనుకుంటూ హర్షవైపు చూసింది. అమ్మ శ్రావ్య తల్లి, ఇప్పటికైనా నీ భర్తను నువ్వు చూసావా లేదా? ఈ విషయం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.